చాలా మంది పేషెంట్స్, స్పెషలీ పెద్దవాళ్ళు వచ్చి మాకు బాగా తూలుతుందండి, మేము నడుస్తుంటే మాకు తూలుడు వచ్చేస్తుంది, పడిపోతున్నాం అని చెప్తారు. ఇది వర్టిగో అనుకునే ముందు నేను అడిగే క్వశ్చన్, మీరు ఏమన్నా మందులు వాడుతున్నారా? నేను ఒక 5 మందులు చెప్తాను. వీటిల్లో ఏది వాడుతున్నా మీకు ఈ తల తిరుగుడు, తోసేసినట్టుగా ఉండే ఫీలింగ్ రావచ్చు. నంబర్ 1 వచ్చేసి బెంజోడైజపీన్స్, అంటే మనం నిద్రకి వాడే క్లోనెజిపామ్, ఆల్ప్రజోలామ్, ఈ మందుల వల్ల స్పెషలీ పెద్దవారిలో తూలుడు బాగా వస్తుంది. నంబర్ 2 యాంటీహిస్టమిన్స్, అంటే మనం కామన్ కోల్డ్ కి, దగ్గుకి, లేదంటే ఎలర్జీస్ కి వాడే సిట్రిజిన్, ఇలాంటి మందుల వల్ల కూడా మనకి తూలుడు వస్తూ ఉంటుంది. నంబర్ 3 కామన్ గా మనం వాడే BP tablets, hydrochlorothiazides, beta blockers, ఇవి వాడితే కూడా బీపీ ఫ్లక్చుయేట్ అయ్యి మనకు నడిచేటప్పుడు తూలుడు ఉన్నట్టుగా ఉంటుంది. నంబర్ 4 యాంటీ డిప్రెసెంట్స్, మనం ఈ ఎమిట్రిప్టిలిన్ అని, సెట్రిలిన్ అని ఇలాంటి మందులు వాడుతుంటే కూడా మనకి తూలే అవకాశం ఉంటుంది. నంబర్ 5 ఓపియాయిడ్స్, కామన్ గా మోకాళ్ళ నొప్పులు కానీ పెద్దవాళ్ళల్లో చాలా మంది ఈ ట్రెమడాల్ టాబ్లెట్స్ ఇవి వాడుతూ ఉంటారు. వీటికి కూడా తూలుడు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనం వర్టిగో అనుకునే ముందు ఈ 5 రకాల మందులు మన ప్రిస్క్రిప్షన్ లో ఉన్నాయా అని చూసుకోవటం చాలా అవసరం.